Nandyala జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో ప్రజల నుండి వారి సమస్యల వినతులను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలోని ప్రాంతాల నుంచి ప్రజల సమస్యల వినతులను స్వీకరిస్తూ అక్కడికక్కడనే పరిష్కార మార్గం చేస్తున్న జిల్లా కలెక్టర్. అయితే ప్రాంతాలలో అధికారులు స్పందించకపోవడంతో ప్రజా పరిష్కార వేదికలకు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, ఎందుకు మీరు పని చేయటం లేదు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల పట్ల ఎవరైనా సరే కానీ నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదని, ప్రజల కోసం మనం పనిచేయటానికి ఉన్నాం, వచ్చామా వెళ్ళామా అని కాదు, ప్రజలు ఒక్కసారి ఆర్జీ ఇచ్చిన తర్వాత సమస్యను పరిష్కార మార్గం చేయాలి, మరలా అతను వస్తే మాత్రం మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మేమెంతో దూరం నుంచి వచ్చామని, కానీ జిల్లా కలెక్టర్కి మా సమస్య తెలిపిన వెంటనే పరిష్కార మార్గం చేస్తున్నారని, అదేవిధంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉన్నదని అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని జిల్లా కలెక్టర్ రాజకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉన్నాయి అతని వాళ్ళకి he has come to me. I told T from Jupadi Bangla regarding D patta cancellation. You go through that D patta cancellation. ఎందుకు ఆయన అడుగుతున్నారు, ఏంటి ఇప్పుడు ఆయన వచ్చి మిమ్మల్ని why he is asking for cancellation and move చేయండి. విన్నారా? ఇప్పుడు మీ దగ్గరికి వస్తారమ్మా, మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గర ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఫోన్లో మాట్లాడుతున్నారంట కానీ వెళ్ళి ఒకసారి కూడా విజిట్ చేయలేదు. అతను ఎదురుగా మనుషులు పెట్టి మాట్లాడుతున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళండి. మీరెవరు?
క్లోజ్ ఎవరైనా
ఏంటి మీరు? మీతో నేను మాట్లాడి నాకేం ఉపయోగం?
These people are having registered document. Just verify, నేను మీ దగ్గరకు పంపిస్తూ ఉన్నాను ఇప్పుడే.
వేసినారు మేడం, 3 అడుగులు మన్ను తెచ్చిపోతారు. నా మీద ఏదో పోనీ దౌర్జన్యానికో ఏంటో నాకు అర్థం కాలేదు మేడం. అడ్డ వేసిన పేర్లే లేవు. నా చేను అడ్డ వేసినట్టు తీసుకోను మేడం. ఆ గుడికి మన్ను తెచ్చిపోతారు పై భాగాన వాళ్ళది. అదే అది మేడం, ఎంత నేను ఖర్చు పెట్టుకుంటాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.